పసుపు పంటలో కలుపు మరియు నీటి యాజమాన్యం. పసుపు పంటలో కలుపు యాజమాన్యం. పసుపులో సాధారణంగా విత్తనం విత్తిన తర్వాత నుండి తొంభై రోజుల వరకు కలుపు లేకుండా జాగ్రత్త వహించాలి. పసుపులో కలుపు అధికంగా ఉంటే అది పసుపు మొక్క మరియు దుంపల పెరుగుదలను నిరోధించి దిగుబడులు భారీగా పడిపోయేలా చేస్తాయి. పసుపును ఏకపంటగా సాగు చేసినప్పుడు పసుపు విత్తిన వెంటనే ఎకరానికి ఐదు వందల గ్రాముల అట్రిజిన్ లేదా ఒకటి పాయింట్ మూడు నుండి ఒకటి పాయింట్ ఐదు లీటర్ల పెండిమిథలిన్ రెండు వందల లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఏదైనా కారణం చేత పై మందులలో ఏదో ఒకదానిని వాడకపోతే పసుపు విత్తిన ఏడు నుండి పది రోజులలో కలుపు విపరీతంగా వస్తుంది. కానీ పసుపు అప్పటికి ఇంకా మొలకెత్తదు. ఈ సమయంలో కలుపు నివారణకు ఒక లీటర్ పారాక్వాట్ను రెండు వందల లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేయాలి. పసుపు విత్తిన నెల తర్వాత నుండి కలుపు ఉధృతి బట్టి పంట కాలంలో మూడు నుండి నాలుగు సార్లు అనగా విత్తిన అరవై, తొంభై, నూట ఇరవై మరియు నూట యాభై రోజులకు కలుపు తీయాలి. గడ్డి జాతి మొక్కలు అధికంగా ఉండి వాటి కలుపు తీతకు కూలీల కొరత అధికంగా ఉన్నట్లయితే నాలుగు వందల మిల్లీలీటర్ల క్విజలోపోప్ ఇథైల్ మందును రెండు వందల లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. సాధ్యమైనంతవరకు కలుపులో దుంపలు మొలకెత్తి ఆకులు బయటకు వచ్చాక కలుపు మందులు పిచికారీ చేయకుండా ఉండటం ఉత్తమం. పసుపులో మొక్కజొన్న గాని లేదా ఇతర అంతర పంటలు సాగు చేసినప్పుడు పసుపు మరియు మొక్కజొన్న విత్తిన వెంటనే లేదా రెండు నుండి మూడు రోజులలో ఎకరానికి ఒకటి పాయింట్ మూడు నుండి ఒకటి పాయింట్ ఆరు లీటర్ల పెండిమిథలిన్ రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. మొక్కజొన్న మొలకెత్తిన తర్వాత దశలో రెండు పైర్లకు ఇబ్బంది లేకుండా కలుపు నిర్మూలించే మందులు ప్రస్తుతానికి అందుబాటులో లేవు. పసుపులో ప్లాస్టిక్ మల్చింగ్ వేసుకోవడం ద్వారా కలుపుకి సంబంధించిన విత్తనాలు మొలకెత్తకపోవడం లేదా నేరుగా సూర్యరశ్మి కలుపు మొక్కలపై పడకపోవడం మూలంగా పెరుగుదల నిరోధించబడి కలుపు పెరగకుండా ఉంటుంది.
పసుపులో ముప్పై మైక్రాల మందం ఉండే నల్లటి లేదా బూడిద రంగు ప్లాస్టిక్ మల్చింగ్ వాడటం ద్వారా చాలా వరకు కలుపు నివారించడమే కాకుండా సాగునీటి వినియోగ సామర్థ్యం కూడా పెరుగుతుంది. పసుపు పంటలో నీటి యాజమాన్యం. పసుపు పంటని సాధారణంగా నీటి వసతి ఉన్న భూములలోనే సాగు చేయాలి. దుంపలు నాటిన వెంటనే ఒక నీటి తడిని తప్పనిసరిగా ఇవ్వాలి. మొలక వచ్చే వరకు నాలుగు నుండి ఆరు రోజులకు ఒకసారి తడి ఇవ్వాలి. భూమి యొక్క భౌతిక పరిస్థితులు మరియు వాతావరణాన్ని బట్టి బరువైన నేలలో ఇరవై నుండి ఇరవై ఐదు నీటి తడులు, తేలికపాటి నేలల్లో ముప్పై నుండి ముప్పై ఐదు నీటి తడుల్ని ఇవ్వాలి. దుంపకుళ్ళు ఆశించినప్పుడు నీటి తడుల మధ్య వ్యవధి పెంచాలి. దుంపలు పక్వానికి వచ్చే సమయంలో మరియు దుంపలు ఎదుగుతున్న సమయంలో నీటి తడులు ఎక్కువగా ఇవ్వాల్సి ఉంటుంది. పసుపులో బిందు సేద్యం ద్వారా నీటిని అందించడం ద్వారా నీటి వృధాని అరికట్టడమే కాకుండా దుంపకుళ్ళు సమస్య నిరోధించబడి అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. పసుపులో నీటి యాజమాన్యం పట్టిక.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా toll free number one double five two five one ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ ఎనిమిది మూడు మూడు ఒకటి సున్నా ఐదు ఆరు ఒకటి ఐదు నాలుగు.